కొన్ని విషయాలు. ప్రియులారా, వాక్యము ఎవరైతే వింటారో వారి జీవితంలో సమాధానం కలుగుతుంది. మనం మొదటగా నేర్చుకున్నాం, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు. ఉన్నాడు కనుక దానికి ఏం లేదు,
చలనం లేదు.
చలనం లేదు. దేవుడు ఆ పట్టణంలో ఉదయాన్నే దానికి ఏం చేస్తున్నాడు?
సాయం.
సహాయం చేస్తున్నాడు. దేవుడు వారికి ఏమిదై ఉన్నాడో ఆ పట్టణంలో ఉన్నాడు కనుక వారికి తోడై ఉన్నాడు. నాలుగో విషయం, దేవుడు అక్కడ ఆ పట్టణంలో ఉన్నాడు కనుక ఏమై ఉన్నాడు? ఆశ్రయమై ఉన్నాడు. మరి నీకు ఆశ్రయంగా ఉండదా దేవుడు? నీ కుటుంబానికి ఆశ్రయంగా ఉండదా? అమ్మా, దేవుడు నీకు సహాయం చేయొద్దా? ఆయన సహాయం చేయకపోతే మనం ఏం చేయగలం చెప్పండి? మన పక్కింటి కూడా కాసిన మంచినీళ్ళు కూడా ఉంది. తెలియని వాళ్ళ సంగతి కాదు, మన పక్కింటి వాళ్ళే మనకు కాసిన నీళ్ళు. అందుకని దేవుని సహాయం మనం కోరుకోవాలి. రండి, దేవుని వాక్య భాగాన్ని మరొక మాటను మీకు చెప్పి నేను ముందుకు తీసుకెళ్తాను. యెషయా గ్రంథం, యాకోబు యొక్క దేవుడు అన్నాం కదా. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి నుంచి రెండు వచనాలు.
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలా మాట్లాడుతున్నాడు.
యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను.
ఆ నేను నిన్ను విమోచించి ఉన్నాను. హల్లెలూయా. ఆ పట్టణంలో ఉన్నాడు, చలనం లేదు. ఆ తర్వాత ఏమైంది అక్కడ?
అరుణోదయం
అరుణోదయం సహాయం చేశాడు. ఆ ఆయన వారికి తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
ఆయన ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన ఆశ్రయముగా ఉంటే నీవు విమోచించబడతావు. హల్లెలూయా చెప్పండి. దేవుడు నిన్ను విమోచించాలని కోరుకుంటున్నాడు. నీ విమోచించబడి ఉన్నావు. ఆయన అన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను,
భయపడకుము,
నిన్ను విమోచించి ఉన్నాను, నిన్ను రక్షించాను, నిన్ను ఆదరించాను, నీకు ఆశ్రయముగా ఉన్నాను, నీకు సహాయం చేశాను, నీకు తోడుగా ఉన్నాను, భయపడకు. ఏ విషయంలో భయపడుతున్నావో విన్నవారు కావచ్చు, శబ్దము ద్వారా చేరువచ్చిన మీరు కావచ్చు, ఏ విషయంలో మీరు భయపడుతున్నారో ఆ విషయంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, భయపడకు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను.
పేరు పెట్టి నిన్ను పిలిచి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
దేవునికి మహిమ కలుగునగాక. ఆ పట్టణంలో ఎవరున్నారు చెప్పండి? ఏ పట్టణం అమ్మా? ఏ పట్టణం? ఇందా చదువుకున్న దాంట్లో పట్టణమా?
యెరూషలేము దేవుని పట్టణము. ఆ పట్టణంలో ప్రభు ఉన్నాడు కనుక, ఆ చెప్పండి, ఆ పట్టణమే కాదు కానీ మన ప్రాంతంలో ప్రభు ఉన్నాడు కనుక మనకి చలనం లేదు.
దాని
ఆయన కాపుదల ఉంది కనుక, ఆయన భద్రత ఉంది కనుక, ఆయన కృప ఉంది కనుక, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంది కనుక మనకేమి లేదు చెప్పండి, చలనం లేదు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, ఆశ్రయముగా ఉన్నాడు, సహాయం చేస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే, నిన్ను విమోచించి ఉన్నాను. ఏం చేసాడు దేవుడు? మనలను విమోచించాడట.
విమోచించు.
యేసన్న గారు చక్కని పాట పాడుతూ ఉంటారు. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా పరమ నీతిమంతునిగా దేవునికి మహిమ కలుగునుగాక. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే.